తమిళ super star Rajinikanth biopic రూపొందనుందనేది తెలిసింది. ఇదే నిజమైతే పక్షంలో ఆయన అభిమానులు ఎంతో సంతోషిస్తారు. రజనీకాంత్ టోటల్గా అంటే 1970 తర్వాత వచ్చిన హీరోల్లో ఒక ట్రెండ్ క్రియేట్ చేసిన హీరో. తనకున్న బలహీనతలు ఏమిటో ఆయనకు తెలుసు, తనకున్న బలమేమిటో ఆయనకు తెలుసు. ఆ బలాన్నే ఆయుధంగా తీసుకొని ఆయన హీరోగా రాణించారు. ఆ తర్వాత super star అయ్యారు. రజనీకాంత్ నేపథ్యం నిజానికి కర్ణాటక ప్రాంతం. అయితే కర్ణాటకలో పుట్టి పెరిగినప్పటికీ ఆయన మహారాష్ట్రియన్ అయినప్పటికీ తమిళ ప్రేక్షకులు అంటే సహజంగా తమిళలో తమ వాడిని మినహా మిగతా వాళ్ళను ఆదరించారు. కానీ రజనీకాంత్ విషయంలో దీనికి భిన్నంగా జరిగింది. రజనీకాంత్కు బ్రహ్మరథం పట్టారు, రజనీకాంత్ను ఫాలో అయ్యారు, రజనీకాంత్ స్టైల్ ఆఫ్ యాక్షన్కు బ్రహ్మరథం పట్టి జేజేలు పలికారు. ఇప్పటికీ రజనీకాంత్ 73 ఏళ్ల వయసులో కూడా సూపర్ హీరోగా వెలుగొందుతుండడానికి కారణం ఆయన స్టైల్ ఆఫ్ యాక్షన్. నిజానికి రజనీకాంత్ గొప్ప పెర్ఫార్మర్ కాదు, అలాగే డ్యాన్సర్ కూడా కాదు. ఆయన బాడీ కొన్నిటికే సహకరిస్తుంది. అందుకే ఆయన బెంగళూరులో కండక్టర్గా పనిచేస్తున్నప్పటి నుంచి తను నలుగురిలో ప్రత్యేకంగా కనిపించాలి, నలుగురిలో ప్రత్యేకంగా ఉండాలనే ఉద్దేశంతో ఒక మేనరిజంను ఆయన ఫాలో అయ్యారు. అదే మేనరిజాన్ని చూసిన స్నేహితులు ప్రోత్సాహంతో ఆయన చెన్నై చేరుకొని ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొంది బాలచంద్ర దృష్టిలో పడి నటుడిగా పరిచయమై ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ super star అయ్యారు. రజనీ స్టైల్ ఆఫ్ యాక్టింగ్ మనకు ఇండియాలో మరే ఎక్కడా కనపడదు, ఏ హీరోలో కూడా కనపడదు. ఇక రజనీ పాపులారిటీ మామూలుగా లేదు. తమిళియన్స్ నివసించే అన్ని ప్రాంతాల్లో, విదేశాల్లో రజనీ సినిమా అంటే చెవి కోసుకుంటారు. అందుకే రజనీకాంత్ సినిమాలకు మార్కెట్ చాలా పెద్దది. వరుస విజయాలు అందుకున్న రజనీకాంత్ మధ్యలో కొంత డిసప్పాయింట్ సినిమాలు చేసినప్పటికీ మళ్ళీ జైలర్తో పుంజుకున్నారు. ఈ నేపథ్యంలో రజనీకాంత్ జీవిత గమనాన్ని అంటే ఒక కండక్టర్ స్థాయి నుంచి super star స్థాయి వరకు జరిగిన ప్రయాణాన్ని బయోపిక్గా తీసేందుకు సన్నాహాలు చేస్తున్నట్టుగా మనకు సినీ వర్గాల ద్వారా తెలిసింది. సాజిద్ నడియాద్వాలా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నట్టుగా కూడా తెలిసింది. ఇటీవలే రజనీకాంత్ సాజిద్ మధ్య ప్రాథమిక చర్చలు జరిగినట్టు కూడా మనకు సమాచారం ఉంది. అయితే ఈ సినిమా ఎలా మొదలవుతుంది, ఎప్పుడు మొదలవుతుంది, ఇందులో ఎవరు నటిస్తారనే దానిపై కొంత చర్చ జరుగుతుంది. రజనీకాంత్ క్యారెక్టర్ dhanush పోషిస్తే ఎలా ఉంటుంది అని ఒక చర్చ జరుగుతుంది. నిజానికి ఇప్పటికే మాస్ట్రో Ilayaraja జీవిత చరిత్రను సినిమాగా తీస్తున్న విషయం తెలిసిందే. అందులో Ilayaraja క్యారెక్టర్ను dhanush పోషిస్తున్నారు. అంటే ఆల్రెడీ ఆయన ఒక బయోపిక్లో నటిస్తున్నాడు కాబట్టి రజనీ క్యారెక్టర్ ఆయన చేస్తారా లేదా అన్నది ఇప్పుడే చెప్పలేము. పైగా రజనీకి ఆయన అల్లుడు, ఆ తర్వాత కూతురు అల్లుడు విడిపోయారు, అది వేరే ఎపిసోడ్. కానీ ఒక పర్సనాలిటీ విషయంలో రజనీకాంత్ పర్సనాలిటీకి dhanush పర్సనాలిటీకి సరిపోతుంది కాబట్టి dhanush మొదటి చాయిస్ కావచ్చు. లేదా అనేక పేర్లు పరిశీలనలో ఉన్నట్టుగా కూడా మనకు తెలిసింది. ఇక రజనీకాంత్ విషయానికి వస్తే రజనీకాంత్ ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలను ప్రభావితం చేసిన స్టార్. ఇప్పటికే ఆయన జీవిత చరిత్ర మీద, ఆయన సక్సెస్ స్టోరీస్ మీద సుమారు 9 పుస్తకాలు వచ్చాయి. రజనీ విషయం వ్యక్తిగతం, రజనీ ఎలా ఉంటాడు, ఏం చేస్తాడు, రజనీ సామాన్యులకు ఎలాంటి సేవ చేశాడు, ఆయన సామాజిక కార్యక్రమాలు ఏంటి, సామాజిక సేవ ఏమిటి, అపారమైన సంపద ఆయన సంపాదించగలిగిన పేద ప్రజలకు ఏం చేశాడు అనేది మనం ఈ బయోపిక్లో చూసే అవకాశం ఉంటుంది. ఒక సామాన్య బస్ కండక్టరు సినిమా నటుడు కావాలనే లక్ష్యంతో ధైర్యం చేసి చిన్న చిన్న పాత్రల ద్వారా ఎదిగి సూపర్ స్టార్గా స్థానాన్ని పొంది అదే స్థానంలో కొనసాగుతున్న రజనీకాంత్ బయోపిక్ ఖచ్చితంగా భావితరాలకు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుందని చెప్పవచ్చు. ఇకపోతే తమిళంలో రజనీకాంత్ ఎంత పాపులర్ ఆర్టిస్టో మన తెలుగు విషయానికి వస్తే మన megastar కూడా అంతే పాపులర్. ఎలాంటి నేపథ్యం లేకుండా ఎదిగిన దక్షిణాది సూపర్ స్టార్స్లో రజనీకాంత్ ఉంటారు, chiranjeevi ఉంటారు. chiranjeevi కూడా ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి చిన్న చిన్న పాత్రల ద్వారా తొలుత ప్రతినాయకుడిగా, ఆ తర్వాత హీరోగా ప్రమోషన్ పొంది అప్పటికే ఫిల్మ్ ఇండస్ట్రీలో వేళ్ళూనుకు పోయిన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజు లాంటి ఆర్టిస్టుల మధ్య తన ఉనికిని కాపాడుకుంటూ తన కెరీర్ను కొనసాగించి తన లక్ష్యాన్ని చేరుకొని ఒక megastar గా దశాబ్దాలుగా కొనసాగుతున్న chiranjeevi బయోపిక్ కూడా ఎవరైనా తీసే ప్రయత్నం చేస్తే చాలా అభిమానులు ఎంతో సంతోషిస్తారని మనం చెప్పుకోవచ్చు.